నారాయణ సంస్థలను దెబ్బతీయాలని రాజకీయంగా నారాయణను ఎదుర్కోలేక దుశ్చర్యలకు పాల్పడడం సిగ్గుచేటని నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి మండిపడ్డారు. శుక్రవారం సాయంత్రం నెల్లూరులోని నారాయణ నివాసం వద్ద నుంచి ఆయన మీడియాతో మాట్లాడారు. నారాయణ సంస్థల్లో అనుమతి లేని ఫార్మసీ డ్రగ్స్ వినియోగిస్తున్నారనే నెపంతో ఫార్మసీ డ్రగ్ కంట్రోలర్ డైరెక్టర్లు టి వెంకటకృష్ణ, వాకాటి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో సోదాలు చేశారన్నారు. కేవలం నారాయణ సంస్థలకు చెడ్డ పేరు తేవాలనే ఇలా చేస్తున్నారని ఆగ్రహించారు. సోదాలు చేసేందుకు వచ్చిన వారు నారాయణ హాస్పిటల్లో పరిశీలించి రిపోర్ట్స్ ఇవ్వాల్సింది పోయి నారాయణ నివాసంలో సైతం అక్రమంగా సోదాలు చేయడం సరికాదన్నారు.
4 గంటల ప్రాంతంలో నారాయణ మెడికల్ కాలేజీ హాస్పిటల్ ప్రాంగణం నందు నెల్లూరు assistant director drugs control administration drug inspector అయిన వెంకటకృష్ణ గారు, వాకాటి సుబ్రహ్మణ్యం గారు మరియు విఆర్ఓ గారు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఒక డిఎస్పి, 4 సిఐలు, 8 మంది ఎస్ఐలు, ఒక 25 మంది కానిస్టేబుల్స్, డ్రగ్ ఇన్స్పెక్టర్స్, మొత్తం వారితో డ్రగ్ ఇన్స్పెక్టర్ బృందం ఒక 15 మంది ఒక దాడిలాగా నారాయణ మెడికల్ కాలేజ్ ప్రాంగణం ముందు ప్రవేశించడం జరిగింది. వీళ్ళందరూ కూడా వచ్చిన ఇష్యూ ఏంటంటే, నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ నందు మెడికల్ షాపు నందు గల నారాయణ మెడికల్ కాలేజ్ క్యాంప్ మెడికల్ షాపుల్లో అనధికారికంగా మరియు నిబంధనలకు విరుద్ధంగా డ్రగ్స్ మందుల వ్యాపారం జరుగుతుందని నెపంతో వాళ్ళు తనిఖీ చేసే నెపంతో వాళ్ళు రావడం జరిగింది. వచ్చిన వారు నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్తో పాటు హాస్పిటల్ మెడికల్ షాప్ని మరియు సెంట్రల్ డ్రగ్ స్టోర్ని తనిఖీ చేస్తూ నారాయణ గారి ఇంటిపైన కూడా తనిఖీ చేసే నెపంతో వాళ్ళు ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చిన వాళ్ళు 4 సిఐలు, 10 మంది పీసీలు, 4 డ్రగ్ ఇన్స్పెక్టర్లు, ఇంటిలో నారాయణ గారి మిస్సెస్ తప్ప ఎవరూ లేరు, పనివాళ్ళు నారాయణ గారి మిస్సెస్ తప్ప. ఆ ఒక్క మేడం గారిని తప్ప ఒక్క ఆమెను ఇంట్లో రూమ్లో కూర్చోబెట్టి ఫోన్లన్నీ పీకేసి ఒక అమానుషంగా వాళ్ళకి అంత రైట్ డ్రగ్ ఇన్స్పెక్టర్స్కి లేదు. వాళ్ళు ఎక్కడని కదలుకొని ఫోన్లన్నీ తీసేసుకొని అమానుషంగా వాళ్ళు వెరిఫికేషన్ నెపంతో ఒక భయాందోళనకు గురి చేసి క్యాంపస్ మొత్తం ఒక భయాందోళనకి గురి చేయడం జరిగింది. తీరా వాళ్ళ వెరిఫికేషన్ అంతా అయిపోయేటప్పుడు ఇంట్లో బీరువాలు కూడా పగలగొట్టి, చిన్నపిల్లలు వాడే బీరువాలు కూడా పగలగొట్టి వాళ్ళన్నీ దాన్ని అంతా తీసి ఆ ఫోటోలన్నీ కూడా విజువల్స్ అన్నీ కూడా మీకు సబ్మిట్ మేము పాత్రికేయులకు చూపించడం జరిగింది. ఇదంతా దేనికి చేస్తున్నారా అంటే, ఇంతకుముందు నారాయణ గారికి ఈ 4 ఏళ్లలో ఎన్నో కేసులు పెట్టి నారాయణ గారిని, నారాయణ గారి ఇన్స్టిట్యూషన్ని, నారాయణ ఇన్స్టిట్యూషన్ని డిఫేమ్ చేయాలా, బదనాం చేయాలా, నారాయణ గారిని బదనాం చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఈ ప్రయత్నాలన్నీ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా నారాయణ గారి మీద ఎన్నో కేసులు పెట్టి అవి ఇంకా కోర్టు చుట్టూ నారాయణ గారు తిరుగుతూ గత 6 నెలల నుంచి విస్తృతంగా నెల్లూరు కాన్స్టిట్యున్సీ మీద నారాయణ గారు కంటెస్ట్ చేసే ఉద్దేశంతో ప్రజలందరినీ కలవడం జరుగుతుంది. ఇవన్నీ విపరీతమైన ప్రజాదరణ నారాయణ గారికి పబ్లిక్లో రావడం జరుగుతుంది. దీన్ని చూసి తట్టుకోలేక ఈరోజు ఈ రైడింగ్ డ్రగ్స్ నెపంతో రైడ్ చేసి నారాయణ గారిని, నారాయణ ఇన్స్టిట్యూషన్ని డిఫేమ్ చేయాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత అమానుష చర్యకి ఇంత దిగజారుడు అమానుష చర్యకి పాల్పడతారని మేము అనుకోలేదు. నారాయణ గారు అసలు ఊళ్ళోనే లేరు. ఆయన ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. భార్య రమాదేవి మాత్రమే ఇంట్లో ఉండడం జరిగింది. నారాయణ ఇన్స్టిట్యూషన్ డిఫేమ్ చేయాలంటే అది చాలా కష్టం. 46 ఏళ్ల నుంచి ఒక స్టాండర్డ్గా అకాడమిక్ స్టాండర్డ్స్ నారాయణ ఇన్స్టిట్యూషన్లు ఏ విధంగా ఉంటాయనేది ప్రతి ఒక్క ప్రజలకు తెలుసు. రాష్ట్ర వ్యాప్తమే కాదు, దేశవ్యాప్తంగా నారాయణ ఇన్స్టిట్యూషన్కి ఉండే గుడ్విల్లు నువ్వు కాదు కదా, ఇంకొక తలపై ఇంకొక మీ తాత లాంటి వచ్చినా, మీ బాబు లాంటి వచ్చినా దాన్ని ఆ ఇన్స్టిట్యూషన్కి ఉండే ఫేమ్ డిఫేమ్ చేయడానికి నీ వల్ల కానే కాదు. ఎందుకంటే నారాయణ గారు ఒక academician, is a gold medalist. ఆయన ఈ రోజుకి కూడా అకాడమిక్గా ఆయన రోజుకి 4 గంటలు అకాడమిక్ ఫాలోఅప్ చేస్తాడు, ఎంత బిజీ వర్క్లో కూడా. దానికి నిదర్శనం ఏంటంటే నిన్నగాక మొన్న ఆల్ ఇండియా ఎన్ఐటీస్ ఇంజనీరింగ్ కాలేజీలకి సంబంధించిన ఎన్సీఈఆర్టీ బేస్డ్గా all India level mains exam first phase exam result రావడం జరిగింది. దాంట్లో ఇండియా మొత్తం మీద 4 ర్యాంకులు 300 నలుగురు విద్యార్థులకి 300కు 300 మార్కులు రావడం, 8 మంది విద్యార్థులకు ఇండియా మొత్తం మీద వస్తే ఒక నారాయణ ఇన్స్టిట్యూషన్లకు మాత్రమే నలుగురు విద్యార్థులకి 300కు 300 రావడం జరిగింది.
దాంట్లో ఒకటి ఏపీ నుంచి వచ్చిన ఒకే ఒక్క 300కు 300 మార్కులు వచ్చిన విద్యార్థి, నెల్లూరు విద్యార్థి, అతనికి నారాయణ ఇన్స్టిట్యూషన్ విద్యార్థి, నారాయణ స్కూల్ నుంచి ఫస్ట్ నుంచి 6th class నుంచి నారాయణ స్కూల్లో చదువుకున్న విద్యార్థి. అంతేకాకుండా తెలంగాణ నుంచి ఇద్దరికి రావడం, అది నారాయణ ఇన్స్టిట్యూషన్ విద్యార్థులకే. బాంబే నుంచి ఒకటి. టోటల్గా ఇండియా మొత్తం మీద 8 మందికి వస్తే నారాయణ ఇన్స్టిట్యూషన్ నలుగురు రావడం జరిగింది. అంటే 50% of the mains result Narayana achieve చేసుకోవడం జరిగింది. ఇది ఫస్ట్ టైం కాదు, గత 20 ఏళ్ళ నుంచి నారాయణ ఇన్స్టిట్యూషన్ ఈ ఫలితాలతో ముందుకు పోతూ ఉందని ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్క తల్లిదండ్రులకి, ప్రతి ఒక్క ప్రజలకి తెలుసు. అంతేకాకుండా నువ్వు రైట్ చేసిన ఈరోజు మెడికల్ కాలేజ్ పైన రైట్ చేసిన మెడికల్ కాలేజీ 24 ఏళ్ళని పెట్టి ఈ మెడికల్ కాలేజ్ రిజల్ట్ నిన్నగాక మొన్న ఫస్ట్ ఇయర్ రిజల్ట్ వచ్చింది. ఆ ఫస్ట్ ఇయర్ రిజల్ట్లో 28 మంది విద్యార్థులకి డిస్టింక్షన్ రావడం జరిగింది. అంతేకాకుండా 128 మంది ఫస్ట్ క్లాసులు రావడం జరిగింది. ఇంతటి ఫలితాలు ఏ మెడికల్ కాలేజ్ చరిత్రలో ఏ మెడికల్ కాలేజీకి వచ్చిన బాపతే లేదు. అంత స్టాండర్డ్గా నారాయణ ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తున్నారు. నారాయణ మెడికల్ ఇన్స్టిట్యూషన్ కావచ్చు.